లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు పోలి పాడ్యమి పూజ చేసుకునే విధానం. నేనైతే ఈ చిన్న బాల్కనీలో ఇలా తులసమ్మని డెకరేషన్ చేసుకుని, మాకు వర్షం వస్తుందండి, బాల్కనీలోకి వచ్చేస్తుంది వర్షం. దీపాలు కూడా ఈ గాలికి వెలుగుతలేదు. ఇలాగ నేను ముగ్గు వేసుకున్నాను, పీఠం పెట్టి శివుడు పార్వతి ఫోటో పెట్టాను. పద్మం వేసి పళ్ళెం పెట్టాను. నేను ఆ ప్లేట్లోనే వదులుకుంటాను. ఈశ్వరుడికి ఒక దీపం, తులసమ్మకు ఒకటి, వినాయకుడికి ఒకటి, దామోదరుడికి ఒక దీపం పెట్టాలండి. ఇలా పెట్టుకుని ప్లేట్లో వాటర్ పోస్తున్నాను. ఇది కాలువ దగ్గర తెప్పించుకున్నానండి వాటరు, అవే పోస్తున్నాను నేను. ట్యాంక్లో వాటర్ అయిపోయడానికి బాగోదు కదా, ఇక్కడ బా మాకు బావిలు కూడా లేవు, అపార్ట్మెంట్ కదా. పసుపు కుంకుమ ఆ వాటర్లో వేసుకుని, కుంకుమ కూడా వేసుకుని అక్షింతలు ఇలా దీపాలు వెలిగించి ఇలా పువ్వులు వేసుకుని మూడు మందారాలు కూడా వేసుకుని అలా ఎర్రని పువ్వు వేస్తే చాలా మంచిది. మందారాలు చాలా మంచివండి ఏ పూజకైనా సరే. ఎర్ర మందారాలు ఉంటాయి కదా, ముద్ద మందారం కాదు, రేఖ మందారం.
దీపాలు వెలిగిస్తున్నాను, ఏమో వెలగట్లేదు. అవునండి, నాకు ఈ దీపాలకే టైం పట్టేసింది గాలి వేయడంతో. ఆ పళ్ళెంలో నేనైతే కాలువ దగ్గరికి వెళ్ళి చేసుకునేదాన్ని. ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే చేసుకుంటున్నానండి. దీపాలు అందులో వదిలి, అదే కాలువ అనుకోండి, మనం చేతితో ఇలా అలా దోస్తాం కదా, అలా బాగుంటుంది కూడా. కానీ ఇలా వాటర్లో దీపాలు వదలడం అంటే చాలా బాగుంటుందండి. అలాగా ఈ పోలి పాడ్యమి పూజ ప్రతి ఒక్కరూ కూడా నెలలో ఎవరు చేయకపోయినా లాస్ట్ రోజు మాత్రం చేస్తే చాలా మంచిది. దీపాలు వదిలేటప్పుడు నీళ్ళ అర అరటి వదిలేటప్పుడు మంత్రం చదువుకోవాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, పుత్రిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపించినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు అని లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకు ఇవ్వమ్మ అని దీపాలు వదులుకోవాలి. అలా వదులుకోవడం వల్ల చాలా మంచిది. ఈ పళ్ళెం కింద మనం ముగ్గు వేసుకున్నాం కదా, ఆడ పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని ఆ పళ్ళెం పెట్టాలి. నేను దీపాలు అన్నట్లకి బొట్లు పెట్టి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకున్నాను. అన్ని దీపాలకి నైవేద్యం పెట్టాను. అలా కాలువకెళ్ళి అలా దో దోస్తే చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత హారతిచ్చి, కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి మళ్ళీ నేను దేవుడి దగ్గరే పెట్టేశాను. ఈ పళ్ళెం దగ్గర అరటాకు పెట్టలేదు కదా, అందుకనే మళ్ళీ అక్కడే పెట్టాను.
ఈ దీపాలు వెలగడం చాలా కష్టం అవుతుందండి. గాలి ఎక్కువగా ఉంది. మా సెకండ్ ఫ్లోరు, అందు గురించి గాలి ఎక్కువ వేస్తుంది. అయినా వర్షం కూడా మాకు పాలకనిలో వస్తుందండి. అందు గురించి కష్టంగా. నేనైతే ఇలా చేసుకుంటాను. అదే కాలువ దగ్గరికి వెళ్తే మాత్రం అక్కడ వినాయకుడి పూజ చేసుకుని వినాయకుడిని పెట్టి స్వయం పాకం అన్నీ ఇచ్చుకుంటామండి అక్కడైతే గుళ్ళు అయితే. ఇక్కడైతే బియ్యం ఏం పెట్టము. వినాయకుడిని చేసుకుని వినాయకుడి పూజ చేసుకుంటాం ముందు. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకి, దామోదరుడికి పూజ చేసుకుని అగరొత్తులు వెలిగించి హారతి ఇస్తున్నాను కదా. అయిపోయింది కథ. పోలిపాడ్యమి కథ ఉంటుందండి, అది చదువుకుని అందరికీ తెలిసిందే. నేను ఎన్ని అయిపోయిన తర్వాత అప్పుడు చదువుకున్నాను. వడపప్పు చలుడి పెట్టాను, కమలాలు పెట్టాను, అరటిపళ్ళు పెట్టాను, వెండి ద్రాక్ష, కిస్మిస్లు, పటికి బెల్లం, ఇంట్లో ఏముంటే అవి పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ కూడా ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను. మీరైతే ఎలా చేసుకుంటారు చెప్పండి. చూసారు కదా మా పాలకని ఎంత ఉందో. ఇప్పుడు ఇంట్లో పూజ కూడా చేసేసుకుని ఇలా బయట చేసుకున్నాను. ఇంట్లో పూజ కూడా అయిపోయిందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కథ చదువు కథ చదువుకుని అక్షంతలు వేసుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.